రామలక్ష్మణులు, భరత శత్రుఘ్నుడు. లక్ష్మణుడు రాముడు ఎదురుగుండా ఉంటేనే నడుచుకుంటాడు, శ్రద్ధ కుదురుతుంది. రాముడు లేకపోతే ఒక నిమిషం ఆయన మనస్సు ఉండదు. సగుణోపాసనకి ప్రతీక లక్ష్మణుడు. భరతుడు రాముడు లేకపోయినా రాముడు ఉన్నాడనే భావనతో జీవించగలిగే స్థితి ఆయన దగ్గర. అది ఎలాంటిదో ఒకసారి చెప్తాను. ఈ రెండు గుణాల గురించి తెలుసుకోవాలి. నలుగురు అన్నదమ్ములే. మనం ఒక విగ్రహం పెట్టుకుని విగ్రహం దగ్గర ఉండి ఆరాధన చేసేటప్పుడు మన మనస్సు లగ్నమై ఉంటుంది. అంటే విగ్రహం లేదు కానీ భగవంతుడు ఉన్నాడనే భావన కలగాలంటే ఎంతో పరిపక్వత పొంది ఉండాలి ఆ భక్తి. అటువంటి భక్తి భరతుడు. మన లక్ష్మణుడి గురించి తెలుసు, భరతుడి గురించి తెలుసు. శత్రుఘ్నుడి గురించి మీ అందరికీ ఎవరికైనా తెలుసా? రామాయణంలో ఒక అద్భుతమైనటువంటి సన్నివేశంలోని శత్రుఘ్నుడి గురించి చెప్తాను. అందరికీ స్పష్టంగా వినపడుతుంది కదా మాటలు? వినపడుతున్నాయా మాటలు? రాముడు అరణ్యవాసం చేస్తున్నాడమ్మా. చేస్తూ ఉండగా పద్నాలుగేళ్లలో కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. గడిచిపోయిన తర్వాత అన్నదమ్ముల అనుబంధం అంటే కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఒకరోజు అర్ధరాత్రి వేళ శత్రుఘ్నుడి యొక్క భార్య శృతకీర్తి ఆవిడ అంతఃపురంలో ఏకాంతంగా తిరుగుతుంది. ఏకాంతంగా తిరుగుతూ ఉంటే కౌశల్యాదేవి చూసింది. ఇదేమిటమ్మా, భర్త రాజకార్యాలన్నీ చేసి వస్తాడు కదా, ఆయనకి సేవలు చేయవలసిన దానివి కదా నువ్వు, అంతఃపురంలో ఏకాంతంగా తిరుగుతున్నావేమిటి అని అడిగిన కౌశల్యాదేవి శత్రుఘ్నుడి యొక్క భార్య అయినటువంటి శృతకీర్తి అడిగితే ఆవిడంతట, ఏం చెప్పనమ్మా, రాజకార్యాలంటే చేస్తున్నారు కానీ రాత్రి అయితే ఉండట్లేదు అంతఃపురంలో అంది. ఎక్కడికి వెళ్ళాడు శత్రుఘ్నుడు అని చెప్పి కౌశల్యాదేవి వెతుకుతూ వెళ్ళింది. కౌశల్యతో పాటు సుమిత్ర కైకేయి కూడా వచ్చారు. ఒక్కొక్క ప్రసారం దాచుకుంటూ వెళ్ళారు. దాటుకుంటూ వెళితే అయోధ్య నగరానికి ఉన్నటువంటి ప్రధాన ద్వారం దాటి వెళ్ళారు. ఎక్కడికి వెళుతున్నాడు శత్రుఘ్నుడు అంటే ఇలా వెళ్ళాడు, ఇలా వెళ్ళాడు, ఇలా వెళ్ళాడు అని చెప్పింది. ప్రధాన ద్వారం దాటి బయటికి వెళ్ళిన తర్వాత చూస్తే ఆశ్చర్యపోయాడు. ఏం జరిగిందో తెలుసా? అక్కడ ఒక చెట్టు కింద ఈ శత్రుఘ్నుడు తాను తెచ్చినటువంటి పట్టు పీతాంబరాలన్నీ విడిచిపెట్టేశాడు. బంగారాభరణాలను చెట్టుకు వేలాడదీశాడు. నార బట్టలు కట్టుకున్నాడు. చేతిని దిండుగా తీసిన హాయిగా నిద్రపోతున్నాడు. పరివారం లేదు, సైన్యం లేదు, సుఖభోగాలు లేవు, హాయిగా పడుకున్నాడు, నిద్రపోతాడు. వెంటనే కౌశల్యాదేవి వెళ్ళేసరికి శత్రుఘ్న లేచేట ఉలికి. లేచిన తర్వాత ఏమిటయ్యా అని అడిగాడు. పెద్దవాడు ఎలాగా తండ్రి మాట నిలబెట్టాలి, తండ్రికి కీర్తిని తేవాలి, తండ్రికి ఎక్కడ అపకీర్తి కలుగుతుందా, తండ్రి మాట నిలబెట్టాలని చెప్పి అరణ్యవాసానికి వెళ్ళిపోతానన్నాడు. లక్ష్మణుడు అన్నగారి సేవ చేస్తానని ఆయన వెళ్ళిపోయాడు.
మీరిద్దరూ ఉండి అయోధ్య నగరాన్ని పరిపాలన తీసుకుంటారేమో, సుఖపడతారనుకున్నాం. ఆ భరతుడేమో వెళ్ళి నందిగ్రామంలో పర్ణశాల నిర్మించుకుని అందులో కుటీరాన్ని ఏర్పాటు చేసుకుని అందులో సింహాసనం పెట్టి ఆ సింహాసనం పైన రాముడు పాదుకలు పెట్టి రాముడు ఎలా ఉంటున్నాడో అలాగే జీవిస్తున్నాడు ఈయన. పోనీ నువ్వు అయోధ్య నగరంలో ఉన్నావు కదా, ఏమన్నా సుఖపడుతున్నావు అనుకున్నా, మా కడుపున పుట్టిన పాపానిక మీకు ఇన్ని కష్టాలు నడిగింత కోసం. అంతే కదా, పిల్లలు సుఖంగా ఉండాలని కోరుకుంటారు తల్లిదండ్రులు. పెద్దవాడు అరణ్యాలకు వెళ్ళిపోయాడు రాముడు, రాముడు అనుకుని మేము లక్ష్మణుడు వెళ్ళిపోయాడు. భరతుడు ఏం చేశాడు? తను తిరిగి వచ్చేసరికి దశరథ మహారాజు శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత తైలద్రోణంలో భద్రపరిచి దశరథ మహారాజు శరీరాన్ని విడిచిపెట్టే సమయానికి భరతుడు శత్రుఘ్నుడు కూడా కైకేయి రాజ్యంలో ఉన్నారు, మేనమావ ఇంటి దగ్గర ఉన్నారు, యుధాజిత్ ఇంటి దగ్గర ఉన్నారు. అక్కడ కౌరు పంపించారు. ఏమిటో తెలుసా? అయోధ్య నగరంలో అందరూ సుఖశాంతులతో ఉన్నారు, మిమ్మల్ని ఇద్దరిని రమ్మంటున్నారన్నారు. అప్పటికే భరతుడికి సంకోచం వచ్చింది. అపశకునాలు తిట్టారు, ఏదో ప్రమాదం జరిగింది, అందరూ కుశలమేనా, రామచంద్రమూర్తి కుశలమేనా, దశరథ మహారాజు కుశలమేనా, కౌశల్యాదేవి కుశలమేనా అని అడిగారు. అంతా కుశలమే అని చెప్పారు. రాజులకి ఏంటంటే మంచైనా చెడైనా ఆభరణాలు ఇస్తారు. ఆభరణాలన్నీ పెట్టుకుని ఇచ్చారు గిఫ్ట్ కింద. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చారట. అక్కడి నుంచి భరతుడిని శత్రుఘ్నుడిని పంపించారు. పంపిస్తే వాళ్ళు అయోధ్య నగరాల్లో ప్రవేశించారు. ఎక్కడ చూసినా కోలాహలంగా ఉండే అయోధ్య నగరం నిస్తేజంగా కనబడింది. పది మంది ఉద్యానవనంలో తిరిగేవారు, వాళ్ళెవరు తిరగట్లేదు. మంత్రఘోష వినపడుతుండేది, మంత్రాలు వినపట్లేదు, మంగళ వాయిద్యాలు వినపట్లేదు. శోక సుందరంలా కనపడిన అయోధ్య నగరం. లోపలికి రథాలు ప్రవేశించే భరతుడు శత్రుఘ్నుడు వచ్చాడు. వచ్చిన తర్వాత వెంటనే కైకేయి ఎందుట, ఈ రాజ్యం నీదే, అయోధ్యానగరం నీదే, చక్కగా పరిపాలన చేసుకో అని అడిగాట. దశరథ మహారాజు కుశలమేనా అని అడిగాడు. రామచంద్రమూర్తి కుశలమేనా అని అడిగాడు. అడిగితే రామచంద్రుడు రాజ్యాన్ని విడిచిపెట్టేశాడు. వెంటనే భరతుడు ఏమడిగాడో తెలుసా? ఏ స్త్రీనైనా వ్యామోహంతో చూశాడా రాముడు? అలా చూడడే. ఎవరినైనా సరే తను చేసే ఆ సదాచారాన్ని ఏమన్నా విడిచిపెట్టాడా? ఆడిన మాట తప్పాడా రాముడు? ఎందుకు రాజ్య బహిష్కరణ, ఎందుకు రాజ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళవలసి వచ్చింది? నా రాముడు అలాంటి వాడు కాదే అని లోపల సంశయం ఉంటుందని అడిగాడు. మొత్తానికి ఎలా అయితే కింద మీద పెట్టి మొత్తం అందరూ తెలిసిన తర్వాత ఆఖరికి ఏంటంటే దశరథ శరీరాన్ని విడిచిపెట్టాడు, రెండు కోరికలు నీ కోసం నేను కోరాను, రాముడికి అరణ్యవాసం, నీకు పట్టాభిషేకం అని చెప్పి.
వెంటనే కోపం కలిగింది భరతుడికి. శత్రుఘ్నుడు గ్రహించాడు ఇది మందర వల్ల జరిగిందని. వెంటనే మందరని తన శక్తి బాహుబలం చేత కొట్టాడు, సంహరించేస్తానన్నాడు. వెంటనే భరతుడు అన్నాడు, నువ్వు చేసే పని రాముడు ఇచ్చగిచ్చడయ్యా, ఒక స్త్రీని చంపుతావా, రాముడికి అపకీర్తి ఇచ్చే పని చెయ్యొద్దన్నాడు. ఎంత ఆలోచన అండి. చూశారట. మొత్తానికి అందరూ కలిగి నిర్ణయం చేశారు. తాను అపరాధ భావం ఏర్పడింది. ఏమిటి అపరాధ భావం అంటే చిన్న ఉదాహరణ చెప్పాను. నేను ఆరున్నరకు వస్తానని చెప్పాను. మొన్నటి రోజున ఏడు గంటలకు వచ్చాను. వచ్చేసరికి నేను రేపటి నుంచి ఏడు గంటలకు వస్తా ఉన్నారు మేడం అంటే అయిపోయింది, బయటికి వెళ్ళిపోయింది. ఇక్కడ వీళ్ళకి సమాధానం చెప్పేసి ఆ జగన్నాథ కిషోర్ గారు, ఏమండి మీరు ఏడుము పోక మొదలుపెట్టినట్టున్నారు అంటే నేను చేసిన తప్పనే ఇద్దరు ముగ్గురు అన్నారు. అప్పుడు ఏమైంది, చెప్పిన ఆనందం అంతా పోయింది. రాత్రి తెల్లవారు ఇదేమిటి రా ఆరున్నరకు చెప్తానని ఒక అరగంటే కదా, అరగంటలో ఇంతమంది అడిగారంటే తప్పు ఉంది నా దగ్గర అని బాధపడి మర్నాడు పొద్దున వెంటనే క్షమాపణ చెప్పాను సభాముఖం. అపరాధ భావం మనకు కలిగితే వెంటనే తొలగించుకోవాలి. దానికోసం భరతుడు రాముడిని వెతుక్కుంటూ బయలుదేరాడు. ఎలాగా అంటే రాముడు రాముడిని వెతుక్కుంటూ భరతుడు ఎప్పుడైతే బయలుదేరాడో ఎలాగైనా సరే రాముడిని తీసుకొద్దాము ప్రయత్నం. ఆయన కంటే ముందు ఎప్పుడైతే వార్త తెలిసిందో కైకేయి వచ్చి కూర్చుంది రథం. అందరికీ గొప్ప విషయం ఏంటంటే పూర్తిగా వినాలమ్మ రామాయణం. రాముడికి పట్టాభిషేకం జరుగుతున్న వార్త మందర తీసుకువెళ్ళి కైకేయి చెప్తుంది. వెంటనే మెడలో ఉన్న ఆగా ఆహారాలన్నీ కై మందరికి ఇచ్చింది. ఇస్తే ఆ మందర ఆ ఆహారాలన్నీ గిరట కొట్టేసి, ఇదేమిటి రాముడిని పట్టాభిషేకం చేశావా, భరతుడు సేవకుళ్ళ మిగిలిపోతాడు, నువ్వు కౌశల్యాదేవికి సేవ చెయ్యాలి అని చెప్పి దుర్బుద్ధి నేర్పు. ఆ దుర్బుద్ధి వల్ల రెండు కూరాలు కోరుతుంది, సహజంగా పుట్టిన కాదు. కానీ ఇది రాముడు వన రాముడు వనవాసానికి కారణమయ్యేది. ఒక స్త్రీ వచ్చి కథను మలుపు తిప్పింది. అలాగా ఎప్పుడైతే అరణ్యానికి వెళ్ళి రాముడిని తీసుకొస్తాడన్న వార్త తెలిసిందో ముందుగా కైకేయి ఇచ్చి రథంలో కూర్చుంది. రాణులతో, ముగ్గురు రాణులతో కూర్చుని బయలుదేరారు. కౌశల్య, సుమిత్ర, కైకేయితోటి చతురంగ బలాలతో బయలుదేరారు. ఎవరు? భరతుడు. మహారాజు వెళుతున్నాడంటే ఏమవుతుంది ప్రోటోకాలు? రథం వెళ్ళాలి. రథాలు వెళ్ళాలంటే మార్గం విశాలంగా ఉండాలి. ఓ పక్క నుంచి కత్తిరించుకుని మార్గాన్ని ఏర్పాటు చేసేటువంటి సేవకులు ముందు వెళుతున్నారు. అలా నడిచి వెళ్ళేవాళ్ళు, గుర్రాల మీద వెళ్ళేవాళ్ళు, ఏనుగుల మీద వెళ్ళేవారు. తర్వాత ఈ భరతుడి రథం నడుస్తుంది. మహారాజు రథం మీద నడుస్తూ ఉంటే తెల్లని ఛత్రం ఉంటుంది.
అంతే కదా. ఒక ఎమ్మెల్యే వెళ్తుంటేనే కియ్యి కియ్యని కార్లు వెళ్తుంటేనే ఎమ్మెల్యే గారు వస్తున్నారన్న వార్త మనకు తెలుస్తుంది. అలాగా రాజ్యాన్ని పరిపాలన చేసే మహారాజు భరతుడు రథం మీద కూర్చుని వెళుతుండగా ఇంత చిత్రంగా బలాలతో వెళుతుంటే రథాల యొక్క వేగానికి, చక్రాల యొక్క వేగానికి ధూళి ఎగిరి పైకి ఆకాశంలోకి వెళుతుంది. అరణ్యంలోకి వెళ్ళేసరికి అక్కడ ఉన్న ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈ రథాల యొక్క వేగ చక్రాల యొక్క శబ్దానికి పక్షుల్లో భయంకరం ఏర్పడింది. అవి భయంతో అరవడం మొదలుపెట్టాయి. అప్పటికి స్వామి చిత్రకూట పర్వత ప్రాంతంలో ఉన్నారు రామచంద్రుడు. ఏమిటయ్యా లక్ష్మణ, దో పక్షులు భయంతో అరుస్తున్నాయి, ఒకసారి చూడవయ్యా అన్నారు. గబగబ లక్ష్మణుడి దగ్గరలో ఉన్న చెట్టెక్కి చూశారు. చూసేసరికి దూరంగా ఎక్కడో తెల్లని ఛత్రం కలిగిన రథం ఉంది. వెంటనే అన్నట్ట, అన్నయ్య శత్రుశేషం రుణశేషం ఉండకూడదని భరతుడు చతురంగ బలాలతో సహా యుద్ధానికి వస్తున్నాడయ్యా, ఒక్క ఆజ్ఞ సంహరించేస్తానన్నాడు. వెంటనే రాముడు అన్నట్ట, నీకు కావాలంటే చెప్పు, అయోధ్య నగరాన్ని ఇప్పించేస్తాను. తన కోసం భార్యని విడిచిపెట్టి, తండ్రిని విడిచిపెట్టి, తల్లిని విడిచిపెట్టి వచ్చినటువంటి లక్ష్మణుడితో రాముడు మాట్లాడినటువంటి మాట. ఈ లోపల చూస్తుండగానే భరతుడు వచ్చాడు. భరతుడు ఎలా ఉన్నాడంటే అశ్రుధారలు కారుతూ ఆయన నారబట్టలు కట్టుకుని ముని వేషధారి అయి రాముడు ఎందు ఆర్ద్రతతో వస్తున్నాడు. ఒక్కసారిగా రాముడికి కూడా భరతను చూడగానే ఆర్ద్రత వచ్చింది. ఇద్దరు ఒక్కసారి ఆలింగనం చేసుకున్నారు, కూర్చున్నారు. కూర్చున్న తర్వాత వాళ్ళకి కావాల్సిన తగిన ఉపచారాలు చేశారట. ఉపచారాలు పూర్తయిన తర్వాత భరతుడు చెప్పారు, తండ్రి గతించాడన్న వార్త. వెంటనే సీతాదేవితోటి మీ మామగారి శరీరాన్ని విడిచిపెట్టారు, లక్ష్మణుడు కూడా తెలియపరిచి వెంటనే ఆయన ఉత్తర క్రియలు చేయడం కోసం మందాకిని నది తీరానికి వెళ్ళి స్నానం చేసి రేగుపళ్ళు గుజ్జుతోటి అగ్రాలు దక్షిణం వైపు వేసి దానిపైన రేగుపళ్ళు గుజ్జుతోటి పిండ ప్రదానం చేశారట రాముడు. తిలతర్పణం విడిచిపెట్టారు. విడిచిపెట్టి మళ్ళీ పైకి వచ్చి కూర్చుని మంచి చెడ్డలు మాట్లాడారు. ఈ లోపల కౌసల్య, సుమిత్ర, కైకేయి నడుచుకుంటూ వస్తున్నారు. పైకి చూసి కౌసల్యాదేవి రాముడు విడిచిపెట్టినటువంటి తండ్రి కోసం విడిచిపెట్టినటువంటి పిండ ప్రదానం చూసి గుర్తుపెట్టుకోవాలండి, రామాయణం ఎందుకు వినాలో, పితృకర్మలు ఎలా చేయాలో, చేయడం వల్ల కలిగేటువంటి పద్ధతి ఏమిటో రామాయణం చెబుతుందండి. రాముడు ఎలా నడిచాడో తెలిసిన మనం అలా నడుచుకుంటే చాలండి.
ఏమవుతుందో తెలిసే వేళ మన ధర్మాన్ని మనం విడిచిపెట్టేస్తున్నామండి. జీవితంలో తండ్రి రుణమైన తల్లి రుణమైన పితృకర్మ చేయడం ద్వారానే తీరుతుందండి. అది మనం పుట్టడం ఎందుకంటే తండ్రి రుణాన్ని తల్లి రుణాన్ని తీర్చుకోవడం. వాళ్ళు మనం జీవించున్నంతకాలం మన కోసం వాళ్ళు పరితపిస్తారు కదా. వాళ్ళకి వృద్ధాప్యం వచ్చిన తర్వాత కొడుకు చేసే సేవే వాళ్ళకి సంతోషాన్ని కలిగిస్తుందమ్మా. మనకున్న ఆస్తులు కాదు. వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి మనం ఏం పెట్టక్కర్లేదు, ప్రేమతో పలకరిస్తే చాలమ్మా. వాళ్ళకి ఆప్యాయంగా అనురాగంగా మాట్లాడితే చాలు. వాళ్ళకి పెట్టే నాలుగు మెతుకులు ప్రేమగా పెడితే చాలు బతుకున్నంతకాలం. శరీరాన్ని విడిచిపెట్టేశారా వాళ్ళకి ఉత్తమ గతులు కలగడానికి కావాల్సిన క్రియ ఏదైతే ఉందో అది మన సనాతన ధర్మంలోనే ఉందమ్మా, మిగతా ఎక్కడా లేదమ్మా ధర్మం. అక్కడ పిండ ప్రదానం చేశారు. చూశారట కౌశల్య సుమిత్రాకైతే ఏమిటి మహారాజు అయోధ్య నగరాన్ని పరిపాలన చేసే మహారాజు అడవిలో ఉండి ఫలాలు తింటున్నాడా అని బాధపడ్డారట ముగ్గురు కూడా. వెళ్ళారట మొత్తానికి భరతుడు తన అపరాధం నా వల్ల కూడా జరిగింది, నా తల్లి చేసింది పొరపాటు, నాకు ఎటువంటి సంబంధం లేదయ్యా రామా, నువ్వు వచ్చి అయోధ్య నగరాన్ని పరిపాలన చేసు, నీ సేవకుల్లా నేను ఉంటాను అని చెప్తా అనేక పరిపరి విధాలుగా పరితపించాడు. ఈ లోపల వశిష్ఠుడు, జాబాలి, సుమంత్రుడు, కాశ్యపుడు వీళ్ళందరూ వచ్చారు. కాత్యాయనుడు వీళ్ళందరూ వచ్చి కూర్చున్నారు. అందులో జాబాలి రామచంద్రమూర్తి ఖండించారు, తండ్రి శరీరాన్ని విడిచిపెట్టినా శరీరంతో ఉన్న తండ్రి తండ్రే కదా, తండ్రికి ఇచ్చిన మాట మాటే కదయ్యా, ఆ మాట ఆయనకి ఈవేళ గతి తప్పి మళ్ళీ వెనక్కి వచ్చి అయోధ్య నగరాన్ని పరిపాలన చేసుకున్నానా, ఊర్ధ్వలోకాల్లో ఉన్నటువంటి తిరిగి నరకలోకాలకు వెళ్ళిపోతున్నారు, ఆయనకు అపకీర్తి తెచ్చే పని ఏది నేను చెయ్యనయ్యా అన్నాడు. ఆఖరికి భరతుడు ప్రాణత్యాగం చేసుకుంటానని చెప్పి కత్తి పుట్టుకు ఎదురుకుండా కూర్చుంది, శరీరాన్ని విడిచిపెట్టేస్తాను నువ్వు రాకపోతే అన్నాడు. అప్పుడు రామచంద్రమూర్తి అన్నట్ట, కోరిన వరాలు పద్నాలుగేండ్ల వనవాసం కదా, పద్నాలుగేళ్ళు పూర్తయిన తర్వాత మళ్ళీ నీ దగ్గరికి వస్తాను. అప్పుడు భరతుడు సంతోషించాడు. కానీ ఆయన వచ్చేంత వరకు నేను రాజ్యంలో ప్రవేశించను, నీ పాదుకుడు నాకు స్పృశించమని చెప్పి చెక్క పాదుకు తీసుకువెళ్ళి రాముడు పాదాలకు ముట్టిని తీసుకెళ్ళి అక్కడ ఒక కండిషన్ పెట్టేట భరతుడు, నువ్వు మళ్ళీ ఏ రోజునైతే బయలుదేరి అరణ్యవాసానికి వచ్చావో పద్నాలుగు సంవత్సరాలు పూర్తయిన తర్వాత అదే రోజు సమయానికి అయోధ్యానగరంలో ఉండాలి, లేకపోతే నేను శరీరాన్ని విడిచిపెట్టేస్తాను అని ప్రమాణం చేసుకుని వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు మార్గ మధ్యంలో భర్తల గురించి తెలుసుకోవాలి. ఇది అంతా ఈవేళ చెప్పేస్తే రేపు పొద్దునకి ఏముంటుంది అయినా చెప్పేద్దాం భర్తల గురించి. చెప్పే ముందు ఈ భర్తల గురించి రేపు పొద్దున మళ్ళీ చెప్దాం మిగతా కదా.
భరతుడు వస్తూ ఉండగా మధ్యలో నదులన్నీ దాటుకుంటూ రావాలి. గంగా నది, ఇలాగ సరస్వతి నది, కొన్ని కొన్ని నదులు దాటుకుంటూ రావాలి. అయోధ్య నగరానికి చివరికి వచ్చేసరికి ఈ గంగా నది దాటడానికి మధ్యలో గుహుడు అనేవాడు ఉన్నాడు. రామచంద్రమూర్తి వచ్చినప్పుడు జరిగిన సన్నివేశం ఏంటంటే, ఆ గుహుడి దగ్గరికి వచ్చి నావ దాటి అవతల పక్కకు వస్తాడు. ఆ గుహుడితో అంతకుముందు ఎప్పటి నుంచో రాముడికి సఖ్యత ఉండేది. ఆ సఖ్యత చేత రామచంద్రమూర్తి ఎలా వచ్చారన్న వార్త కూడా మీకు తెలియాలి. అది రేపటి రోజున చెప్తాను, రాముడు ఎలా వచ్చారన్న వార్త. ఈ గుహుడు గంగా నది దగ్గర దాటడానికి వచ్చేసరికి గుహుడి దగ్గరికి వచ్చేట భరతుడు. వచ్చి రాముడి కోసం వెళుతున్నానయ్యా, రాముడు ఎలా వెళ్ళాడు ఏమిటి ఇవన్నీ అడుగుతున్నాడు. అడుగుతుంటే ఇక్కడే కూర్చున్నారు రామచంద్రుడు. నేను పంచభక్ష పరమాన్నాలన్నీ పట్టుకొచ్చు అని ఆయన తినని చెప్పి కందమూల ఫలాలు తిన్నారయ్యా. ఇదిగో ఇక్కడే సీతాదేవి పడుకుంది రాతి మీద, ఇక్కడే లక్ష్మణమూర్తి ఉండి రాముడికి వింజామర విసురుతూ ఉన్నారు. రాత్రి తెల్లవారు నిద్ర కూడా నిద్ర అవ్వలేదయ్యా, సీతాదేవిని రక్షిస్తూ ఉన్నారు. నా చేత మర్రిపాలు తెప్పించుకుని జటాజుటాలకు పెట్టించుకున్నారు అని చెప్పి చెప్పాడు. వెంటనే ఆయన కూడా మర్రిపాలు తెప్పించుకున్నారు, భరత జటాజుటాలకు పెట్టించుకున్నారు, నారబట్టలు తెప్పించుకున్నారు, కట్టుకున్నారు. కట్టుకుని అలా వెళ్ళాట రాముడి దగ్గర తెలిసింది. అర్థమైందా? రాముడు ఎక్కడ పడుకున్నాడో అక్కడే పడుకున్నట్టు, రాముడు ఏమి తిన్నాడో అదే తిన్నట్ట, రాముడు ఏం కట్టుకున్నాడో అదే కట్టుకున్నట్టు. భరతుడు అలా కట్టుకుని పర్ణశాలలో ఉంటూ అక్కడి నుంచి రాజ్య పరిపాలన. నందిగ్రామం ఎక్కడ ఉందంటే అయోధ్య నగరానికి నదికి ఇవతల ఉంది నందిగ్రామం, అవతల అయోధ్య నగరం. అక్కడ పర్ణశాల నిర్మించుకుని అక్కడ ఉండి రాముడు తరపున సేవకుడిగా భరతుడు పరిపాలన చేస్తుంటే భరతుడి యొక్క సేవకుడిగా శత్రుఘ్నుడు పరిపాలన. అలాగా శత్రుఘ్నుడు ఇందాక చెప్పుకున్నటువంటి కథలో ఈ భరతుడు అనేవాడు రాముడు కోసం అంత పరితపిస్తున్నాడు. రాముడు లేకపోయినా రాముడు ఉన్నాడనే భావనతో పరిపాలన చేస్తాడు. మళ్ళీ ఈయన కథ ఎక్కడ కనపడుతుందంటే రావణ సంహారం పూర్తయిపోయింది, పుష్పక విమానం మీద రామచంద్రమూర్తి వస్తుంటారు సీతాదేవిని కూర్చోబెట్టుకుని. మధ్యలో కిష్కిందా నగరం దగ్గరికి వచ్చేసరికి వానరాలన్నీ పైకెక్కుతాయి, వాళ్ళందరినీ ఎక్కించుకుంటారు. ఎక్కించుకుని అయోధ్య నగరానికి దగ్గరగా వచ్చేస్తూ ఉండగా రాముడికి భరద్వాజాశ్రమం దగ్గర వచ్చి పుష్పక విమానాన్ని కిందకు దింపుతారు. కిందకు దింపుతారు. దింపిన తర్వాత హనుమని కాకేసి, హనుమా భరతుడు ఉన్నాడు అక్కడ, ఏమాత్రం రాజ్యకాంక్ష లోపల ఉన్నా నువ్వు గుర్తించు, గుర్తించి నాకు చెప్పావా ఇటు నుంచి ఇటు నేను అరణ్యానికి వెళ్ళిపోతాను. ఏమిటి లేదు ఈ లోపల నేనే వస్తాను అని చెప్పి. ఎప్పుడైతే వీళ్ళందరూ దిగారో వాళ్ళందరికీ భరద్వాజుడు విందు చేశారు. అందరికి రకరకాల పిండి వంటలతో వానరాలకు కావాల్సిన ఫలాలు ఇచ్చారట, రాక్షసులకు కావాల్సిన ఆహారం మాంసాహారాన్ని ఇచ్చారట, క్షత్రియులకు కావాల్సిన క్షత్రియులకు కావాల్సిన ఆహారాన్ని ఇచ్చారట. వీళ్ళందరికీ విందు ఏర్పాటు చేశారు. ఎవరో భరద్వాజుడు. వాళ్ళందరూ స్వీకరించిన తర్వాత రాముడు వస్తున్నాడన్న వార్త తెలిసింది. అయోధ్య నగరానికి వెళ్ళారు. వీళ్ళు వెళ్ళేసరికి అక్కడ సన్నివేశం ఎలా ఉందంటే, రాముడు వస్తే పూర్ణకుంభ స్వాగతం పలకడానికి ఏర్పాటు జరిగింది. వేదమంత్రాలు చదివే బ్రాహ్మణులు ఎదుర్కొన్నా ఉంచుకున్నారు. రాముడు రాకపోతే రామకథ రసావాయంలో రాశారు పుట్టపర్తి సత్యసాయిబాబా చాలా అద్భుతంగా రాశారు. శరీరాన్ని విడిచిపెట్టడానికి కావలసినటువంటి క్రియలు జరుగుతున్నాయట పక్కన భరతుడికి. హనుమ వచ్చాట. వచ్చి రాముడు వస్తున్నాడన్న వార్త చెప్పేసరికి ఆయన ఆనందపడిపోయాడు. వెంటనే ఈ లోపల పుష్పక విమానం వచ్చింది. పుష్పక విమానం నుంచి అందరూ దిగారు. వాళ్ళందరినీ చూసి రాముడు రాముడికి వెళ్ళి స్వాగత పాద నమస్కారం చేశాడు. చేస్తే ఆయన దగ్గర పిలుచుకున్న ఆలింగనం చేసుకున్నారట. వాళ్ళు అక్కడి నుంచి అయోధ్య నగరానికి రావడం పట్టాభిషేకం. ఇది భరతుడి గురించి చెప్తుంది. శత్రుఘ్నుల గురించి ఇందాక చెప్పుకున్నాం కదా, పన్నెండేళ్ల వనవాసంలో కొంతకాలం భరతుడి యొక్క సేవ చేస్తూ శత్రుఘ్నుడు సేవకుడిగా ఉన్నాడు. అలాగా అన్నదమ్ముల యొక్క అనుబంధం ఎలా ఉంటుందంటే, రాముడు కోసం లక్ష్మణుడు వెళ్ళిపోయాడు. రాముడు తరపున భరతుడు పరిపాలన చేస్తూ భరతుడికి సేవకుడుగా శత్రుఘ్నుడు ఒకరికొకరు త్యాగాలతో వాళ్ళు జీవించారు కాబట్టే ఈ వేళ వరకు మనం చెప్పాం, అంతే కదా. ఏమిటి అదే రాముడు వెళ్ళిపోతే వెళ్ళిపోయాడులే, భరత దగ్గర ఉంటే నాకు ఏదో పోస్ట్ ఉంటుందని లక్ష్మణుడు అనుకున్నాడు అనుకో, ఈ వేళ వరకు మనం రామాయణం చెప్పింది. అన్నదమ్ముల యొక్క అనుబంధం ఎలా ఉండాలో రామాయణం చెప్పింది. రేపటి రోజున మనం అయోధ్యకాండలో అరణ్యవాస ఘట్టంలో రాముడు ఎలా వెళ్ళాడన్న విషయం తెలియదు. ఎందుకంటే కథను చెప్పేటప్పుడు క్లుప్తంగా చెప్పకూడదు. నాకు ఉన్నటువంటి కథని తొమ్మిది రోజుల్లో నేను పూర్తి చేయలేను. మీ అందరికీ కన్ఫ్యూజన్ ఉండకుండా మొట్టమొదటి స్టార్టింగ్ పాయింట్ ఎండింగ్ పాయింట్ చెప్పాను, మీకు అవగాహన ఇప్పుడు అర్థమైందా? భర్త కథలో ఎండింగ్ డేట్ చెప్పాడు, చెప్పిన టైంకి ఆయన వచ్చాడో లేదో అని కూడా ఎండింగ్ ఎప్పుడు చెప్తే కథ మీకు తృప్తిగా ఉండదు. ఇదేమిటి ఇలా చెప్తున్నారంటే మా ఇళ్ళ ఇలా చెప్తేనే వాళ్ళకి అర్థం అవుతుందమ్మా. ఒక రోజు ఈ వేళ వచ్చిన వాళ్ళు రేపు రావచ్చు, రేపు వచ్చిన వాళ్ళు ఎల్లుండి రావచ్చు, ఒక రోజు వచ్చిన వాళ్ళు ఒక రోజు రాకపోవచ్చు. అంచేత ఈ కథ ప్రారంభంలోనే ఎండింగ్ వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తున్నాం. మనందరూ కూడా ఒకసారి పదకొండు సార్లు రామనామం చెప్దాం. ఎందుకంటే ఈవేళ చాలా పెందరాళే వచ్చారు మన వాళ్ళందరూ. వచ్చి లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేస్తారు, చాలా సమయం ఉంది. చేత శ్రీ రామనామము రామనామము రమ్యమైనది రామనామము, రామనామము రామనామము రమ్యమైనది శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది శ్రీరామనామము. భక్తిదము శ్రీరామనామము ముక్తిదము శ్రీరామనామము. అందరూ కూడా రామనామం రామనామం చెప్పండి అమ్మ. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. భక్తిదము శ్రీరామనామము ముక్తిదము శ్రీరామనామము. ఎందరో మహానుభావులడెందమైనది శ్రీరామనామము. వ్యాస శౌనక భీష్మ పార్థుల శరణమే శ్రీరామనామము. తుంటరి కామాందులను మంటగలిపెడు శ్రీరామనామము. జ్ఞానదృష్టిని చూడగలిగిన మానవనీయము రామనామము. నారదాది మునీంద్రవర్యులు నమ్మినది శ్రీరామనామము. నారదుడు జపించు నామము కమలజుడు కీర్తించు నామము. రామనామము రామనామము రమ్యమైనది శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది శ్రీరామనామము. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.